అవసరం, అవమానం, ఆపద ఆవిష్కరణకు దారితీస్తుంది. గుర్తుపెట్టుకోండి మాట. అవసరం, ఆపద, అవమానం ఆవిష్కరణకు దారి చేసి అది అధ్యయనానికి నాంది పలుకుతుంది. అధ్యయనానికి నాంది పలుకుతుంది. నేనున్నటువంటి ప్లేస్కి టీచర్ రాలేడు, టీచర్ వచ్చే పరిస్థితులు లేడు. ఏం చేస్తే బాగుంటుంది, ఇంకేం చేస్తే బాగుంటుంది, ఇంకేం చేస్తే బాగుంటుంది. అన్వేషణలో అద్భుతమైనటువంటి సిస్టమ్ శత శాతం డిజైన్ చేయడం. ఈ నేను చేసే ప్రయోగము నా ప్రాంతంలో, నా పరిసరాల్లో, నా గదిలో నేను చాలా గ్రేట్ అనిపిస్తే అనిపించవచ్చు. కలెక్టర్ పిలిచారు కనుక ఇది ఒకసారి అక్కడ ఎక్స్పెరిమెంట్ చేద్దామని చెప్పేసి మెదక్ వెళ్ళాం, మెదక్లో చేసాం. మెదక్ స్టేట్ టాప్ ఫోర్త్ ర్యాంకులో నిలబడింది. లాస్ట్ థర్టీయత్ పొజిషన్లో ఉన్నటువంటి మెదక్ ఒకే ఒక్క ప్రయత్నం వల్ల, వాళ్ళు చేసిన టీచర్లు చేసిన ప్రయత్నం వల్ల, టీచర్లు చేసిన మార్పు వల్ల, నేర్పడం కంటే నేర్చుకోవడం ఎలాగో నేర్పించిన కారణంగా అది థర్టీయత్ పొజిషన్ నుంచి ఫోర్త్ పొజిషన్కి రాగలిగింది. ఆ తర్వాత మంచిర్యాల చేసినటువంటి ప్రయత్నం ట్వంటీ ఎయిత్ ట్వంటీ సిక్స్త్ నుంచి సిక్స్త్ పొజిషన్కి రాగలిగింది. ఇదే ప్రయత్నాన్ని ఇన్ డెప్త్ స్టడీ చేసినటువంటి కలెక్టర్ శశాంక రవీందర్ ఎక్కడెక్కడో పోయి ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు, వస్తున్నారు. Why not నువ్వు ఉన్న జిల్లాలో ఎందుకు చేయకూడదు? మీరు కొంచెం పిల్లల్ని టీచర్ని పిలిచి ఒక్క two days or five days workshop చేయండి, వాళ్ళకు భోజనాలు పెట్టండి. We don't want any credit. నాకు క్రెడిట్ అక్కర్లేదు, నా బడి బాగుపడితేనే నా బతుకు పండుగ అని నేను అనుకుంటాను. నా ప్రభుత్వ బడి బిడ్డలు, నా బడుగు బిడ్డలు, నా అణగారిన బిడ్డలు అస్తిత్వం నిలబడితే అంతకంటే నా జీవితానికి భారతరత్నలు కూడా నాకు పనికిరావు. అంతకంటే నేను ఆశించేది ఇంకేమీ లేదు సార్. పిలవండి పిల్లల్ని. పిలిచాడు ఆయన, కూర్చోబెట్టి ఇలా వర్క్షాప్ అయిపోయింది, మెథడాలజీ ఎక్స్ప్లెయిన్ చేశాను, గ్రూప్స్ ఫామ్ చేశారు, ప్రజెంటేషన్స్ జరిగింది, సబ్ టాపిక్స్ వేశారు, సబ్ టాపిక్స్ సినాప్సెస్ డెవలప్ చేశారు. పిల్లల మధ్యలో విపరీతమైనటువంటి పోటీ మొదలైపోయింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మహబూబాబాద్ జిల్లా ఏ ర్యాంకు సార్? అయ్యో ఎవరు చెప్తలేరేంటి? టాప్ ఫస్ట్ సార్, గట్టి క్లాప్స్ కొట్టండి. ఇది నా ఇన్వెన్షన్ అంటే నాకంటే మూర్ఖుడు ఇంకెవడు లేడు. ఇది నా ఇన్వెన్షన్. పిల్లలకు నేర్చుకోవడం ఎలాగో నేర్పిస్తే పిల్లలు సాధించేటువంటి అద్భుతమైనటువంటి ప్రగతి.
తప్పుగా అనుకోవద్దు సార్, నేను బస్ స్టాండ్కి వెళ్ళాలంటే నా నెత్తిలో ఒక క్వింటా వెయిట్ మోసుకొని వెళ్తూ ఉన్నాను. క్వింటా వెయిట్ మోసుకొని వెళ్తున్నప్పుడు దారి వెంట, అబ్బా అంత వెయిట్ మోస్తున్నవేంటి, చాలా కష్టంగా ఉంది, చాలా కష్టపడుతున్నావు అని చెప్పి అందరూ మన మీద మన మీద సానుభూతి చూపిస్తున్నారు. సార్ ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి గ్రామాల దాకా సార్ రోజు పరిగెత్తుకుని వస్తారు, మేడం రోజు సర్ది పట్టుకుని బ్యాగ్ భుజానికి వేసుకుని పరిగెత్తుకుని రోజు క్లాస్కి వస్తూ ఉంటారని చెప్పేసి సమాజం చేత చాలా అద్భుతమైనటువంటి ఆదరణ, గౌరవాన్ని, ప్రేమను పొందాను. కానీ ఆ శ్రమని దాన్ని కొంచెం నేను మాడిఫై చేయండి అంటున్నాను. మీరు ఆ క్వింటా బరువును నెత్తిలేసుకుని పోకండి. ఆ క్వింటా వెయిట్కి కింద వీల్స్ పెడితే ఎడం చేత్తో లాక్కొని వెళ్తారు అంటున్నాను. That is called శతశాతం. మోసేది మీరే, లాక్కెళ్ళేది మీరే. బడలిక లేకుండా, భారం లేకుండా, బాధ లేకుండా పిల్లలకు నేర్పే పద్ధతిని నేర్పించకపోతే, అయితే నేను చెబుతున్నంత ఈజీగా మీరేం కనెక్ట్ కారు. నాకు ఆ విశ్వాసం ఉంది. ఎందుకు విశ్వాసం ఉందనంటే మనం జెనెటికల్గా ఒక ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఆ సిస్టమ్కి బాగా ట్యూన్ అయ్యి ట్యూన్ అయ్యి ట్యూన్ అయ్యి ట్యూన్ అయ్యి ఉన్నాం. దాన్ని బ్రేక్ చేయాలంటే ఎన్ఎల్పి మోడల్లో ఎన్ఎల్పి మోడల్లో మన బ్రెయిన్ థాట్స్ని పగలగొట్టేస్తే, బ్రేక్ చేస్తే తప్ప మనం కాన్సెప్ట్ కనెక్ట్. సార్ నువ్వు ఇంత చెప్పినావు సార్, ఇది ఎగ్జిక్యూట్ అవ్వట్లేదని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఇంకో టీచర్, నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మంచిర్యాల చేసి వస్తే ఆ బడెట్లో ఉందని చెప్పేసి దారిలో ఆగి వెళ్ళితే కిష్టాపురం పాఠశాలలో కిష్టాపురం పాఠశాలలో వెళ్ళి, సార్ సార్ వెళ్ళి ఫోన్ కోసం కిష్టాపురం పాఠశాలలో ఎప్పుడో four five years back so many training programs అయిపోతాయి, మనం చప్పట్లు కొట్టేస్తాం, ఆర్పీలు వెళ్ళిపోతారు, ఇంకా బాగైంది బాగైంది అద్భుతం అద్భుతం అని చెప్పేసి అనుకుంటాం. ఎవరికైతే అవసరం ఉంటుందో, ఆపద ఉంటుందో, అవమానం ఉంటుందో, ఆ కలంకాన్ని కడిగేసుకోవాలనేటువంటి కసి ఎవరికి ఉంటుందో వాళ్ళు మాత్రమే కనెక్ట్ అవుతారు. Please try to understand. ఆ కలంకాన్ని కడిగేసుకుంటాను, నా మీద వేసేటువంటి నిందలకు నేను పరిష్కారాన్ని ఇస్తాను, నిజంగా నిజంగా నా బడిని నేను నన్ను నేను ప్రూవ్ చేసుకుంటానంటువంటి. నేను ఆ నాలుగు సంవత్సరాల తర్వాత నేను ఆ బడికి వెళ్ళలే. సేమ్ మళ్ళీ పాపన్నపేటకి మండలానికి నేను మెదక్ నేను మళ్ళీ వెళ్ళలే. ఇవాళ లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్గా మెదక్లో ఉన్నటువంటి ఆ మండలం టాప్ వన్ పొజిషన్లో ఉంది. వాళ్ళ లాజిక్ పట్టేశారు, ఆ లాజిక్ పద్ధతిలో వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసుకుంటున్నారు.
నేను ఆయన అడిగాను, సార్ మీ హయ్యెస్ట్ మార్క్స్ ఎంత అన్నాను. Five hundred and eighty two marks. ఎంతమంది పిల్లలు ఎగ్జామ్స్కి అపియర్ అయ్యారు? One hundred and twenty two students. One hundred and twenty two స్టూడెంట్స్లో ఎంత పర్సెంటేజ్? అదే పర్సంటేజ్ ఏంటి సార్? శత శాతం చేస్తున్నాం సార్, హండ్రెడ్ పర్సెంట్ టాప్ లేపేసేసాం సార్. ఎంతమంది పిల్లలు ఉన్నారు అడ్మిషన్స్? ఐదు వందల నలభై మంది పిల్లలు ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తారంటే సరౌండింగ్ ముప్పై కిలోమీటర్ల రేడియస్ నుంచి వస్తారు. ముప్పై కిలోమీటర్లలో బడి లేదా అన్నాను. ముప్పై కిలోమీటర్ రేడియస్లో ముప్పై పాఠశాలలు దాటి నా బడికి వస్తున్నారు సార్. ఇప్పుడు నేను ఆయన వీడియో చూపిద్దాం అనుకుని ఫోన్ తీశాను, మళ్ళీ ఐదు నిమిషాలు పోతుందని ఆగుతున్నాను. విశ్వాసం లేదంటే వినిపిస్తాను, తప్పుగా అనుకోకండి. నేను ఎందుకు బ్రేక్ చేయలేరు అని అంటున్నానంటే, మనం మన టీచర్ సార్, మన టీచర్ మనకెలా టీచ్ చేశాడో మన పిల్లలకి, ఇక్కడ పెద్ద కాన్ఫ్లిక్ట్ చెప్తున్నాను సార్, మన టీచర్ మన పిల్లలకి ఎలా టీచ్ చేశాడో మనం మన పిల్లలకు కూడా అలా టీచ్ చేద్దామని మనం అనుకుంటున్నాం. ఇది జనరల్గా జరుగుతున్నటువంటి సంఘర్షణ. ఇది ఇక్కడే మనం పొరపాటు చేస్తున్నాం. మన టీచర్ దగ్గర మనం పాఠాలు నేర్చుకున్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి, ప్రపంచం, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సాధించినటువంటి ప్రగతి కావచ్చు, పరిణతి కావచ్చు, పరిస్థితుల్లో వచ్చిన మార్పు కావచ్చు. పిల్లవాడి బ్రెయిన్లో వందల ఇన్ఫర్మేషన్తో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు వాడు. ఏది గుర్తు పెట్టుకోవాలో, ఏది గమనించాలో, ఏది నేర్చుకోవాలో, ఏది వదిలేయాలో వాడి సంస్కారాన్ని బట్టి దానికి వాడు అట్రాక్ట్ అవుతున్నాడు. నీ తరగతి గదిలో కూర్చున్నటువంటి ర్యాండమ్గా మీరు పేరు రాయకండి రా, ఏమి రాయకండి రా, బడి ఒక రెండు నెలలు సెలవిస్తామనంటే బాధపడేవాడు ఎవడన్నా ఉన్నాడు అని చెప్పేసి పేపర్ మీద రాసేసి ఇవ్వండి అనండి. ఒక వన్ టూ పర్సెంట్ తప్ప అందరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. ఎందుకంటే మీ దగ్గర గొడవ ఇదని చెప్పేసి. బలవంతంగా బడికొచ్చేవాడు, భయంతో బడికొచ్చేవాడు, ఫోర్సుతో తోసేస్తే బడికొచ్చేటువంటి వాడు బాగు చేయడం కష్టం. ఎందుకు వాడు బలవంతంగా వస్తున్నాడు అంటే కాన్సెప్ట్కి వాడు కనెక్ట్ కావట్లేదు. ఎందుకు వాడు కనెక్ట్ కావట్లేదు? ఎందుకు వాడు కనెక్ట్ కావట్లేదు అంటే, నా టీచర్ దగ్గర నేను ఎలా నేర్చుకున్నానో నా ముందున్న పిల్లవాడికి కూడా నేను అలాగే. మరి మీ అమ్మ మీకు కుండలో అన్నం వండింది కదండి, మీ అమ్మ మీకు ఎసరు పంపేసింది కదండి, మరి మీరు కూడా అదే పద్ధతిలో ఇప్పుడు ఎందుకు చేయట్లేదు? అమ్మ ఆ రోజు పదహారు మూరల చీర కట్టుకుంది కదండి, మరి ఇప్పుడు అమ్మ అమ్మ చేసినట్టుగా ఇప్పుడు మనం చేయట్లేదు కదా. అమ్మ కంటే మనం చాలా అడ్వాన్స్ అయ్యాం కదా, చాలా విషయాలు మనం అడ్వాన్స్ అయ్యాం కదా. నేను ఎప్పుడు ఒక కథ చెబుతూ ఉంటాను.